హలో అండి, నా పేరు సందీప్. ఈరోజు మెయిన్ టాపిక్ వచ్చేసి pawan Kalyan గారు ఫోకస్ చేయడం అనేది జరుగుతుందండి పార్టీ మీద. దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం అనేది చేద్దాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. టాపిక్లోకి వెళ్ళిపోదాం. First of all Pawan Kalyan గారు వచ్చేసి మెయిన్గా పార్టీ మీద ఫోకస్ చేయడం అనేది జరుగుతుందండి. అయితే బూత్ కమిటీస్ మీద పూర్తిగా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. మొత్తం 2-3 జిల్లాలలో ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. గోదావరి జిల్లాలో కానీ, అటుపక్క ఉత్తరాంధ్ర కానీ, అటుపక్క నెల్లూరు జిల్లాలో కానీ ఈ ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది janasena మెయిన్గా. ఈ విషయంలో బూత్ కమిటీస్ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అనేది చేయాలనేది pawan Kalyan గారి ఆలోచనగా కనిపిస్తుంది మీడియాలో చూసిన నేను కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీకన్స్ట్రక్షన్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే janasena అనేది స్ట్రెంగ్తన్ అయింది ఇంతకుముందు ఎన్నికల కన్నా. ఇప్పుడు janasena అనేది స్ట్రెంగ్తన్ అవడం అనేది జరిగింది. ఇది కన్సాలిడేషన్ ముఖ్యం. ఎందుకంటే ఎప్పుడు లీడర్ బేస్ మీద ఉండడం అనేది చాలా కష్టం అండి. కొన్ని స్టేజెస్ ఆఫ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ చరిష్మా తగ్గే కిందికి బూత్ కమిటీస్ మెయిన్గా పనిచేసే అవకాశం. అంటే బూత్ కమిటీస్ వల్ల మొత్తము పనిచేసారని మనం చెప్పలేము. ఎట్లుంటుంది అంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఒక 5,000 10,000 ఓట్లు దాని డిఫరెన్సియేషన్ చూపిస్తుంది. అది డిపెండ్ ఆన్ అక్కడున్న మనం మేనేజ్మెంట్ బట్టి కూడా ఉంటుంది. ఎందుకంటే ఎంత చేయగలము అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. జనరల్గా అయితే కొంతమంది ఎక్కువగా బాగా చేశారు అనుకోండి బూత్ కమిటీస్లో ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. కరెక్ట్గా మనం మేనేజ్ చేయలేకపోతే తక్కువ పడే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది బూత్ కమిటీస్లో. అది మెయిన్ ఏంటంటే వ్యవస్థీకృతంగా డెవలప్ అయితే నీకు ఒక వర్డ్ చెప్పినా కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ చెప్పినా కానీ గ్రౌండ్ వర్క్ కూడా వెళ్తుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా వెళ్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే అందరు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదన్నా చేయాలనుకున్నా కానీ అది మనం చేసే అవకాశం అనేది ఉంటుంది జనరల్గా అయితే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా అలాంటి లెవెల్ ఉండడం వల్ల అంటే ఎంబడే డెవలప్ కాలేదని చాలామంది అంటుంటారు, తెలుగుదేశం పార్టీ అంటుంటారు. కానీ నేను అనుకునేది ఏంటంటే బేసికల్గా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తను సంస్థాగతంగా డెవలప్ చేయడం అనేది జరిగింది. ఏది బూత్ కమిటీస్ తెలుగుదేశం పార్టీ. బేసికల్గా pawan Kalyan గారు అప్పుడున్న రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయాలు వేరు. ఎందుకంటే మన కన్స్ట్రక్టివ్ రాజకీయాల్లోకి వెళ్ళాలి అంటే బూత్ కమిటీస్ కంపల్సరీ ఉండాలి. అప్పుడే మనం ఏదైతే చెప్పాలనుకుంటామో అది గ్రౌండ్ వరకు వెళ్తుంది. ఇప్పుడు చాలా మంది ఎట్లుంటది అంటే రాజకీయాల్లో మనం తర్వాత చేద్దాము, ఇప్పుడు చేద్దాము, అప్పుడు చేద్దామని మనం అనుకున్నాం అనుకోండి, అది చాలా డేంజర్ అవుతుంది ఫ్యూచర్లో. అది మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు రాజకీయాలు అనేవి చేంజ్ అవుతుంటాయి, ఎవ్రీ డేస్కి చేంజ్ అవుతుంటుంది రాజకీయాలు అనేవి. అప్పుడు మనము ఎంత చేయాలి అని అనుకున్నాం అనేది మనం అప్పుడు చేయలేకపోయింది. రాజకీయాలు అనేది పూర్తిగా కూడా చాలా డిఫికల్ట్ జోన్స్. ఎప్పుడు కూడా మనము స్టాటికల్గా ఉండదు రాజకీయాలు అనేది. ఎప్పుడు ఏమైంది అనేది చేంజ్ తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలి, చాలా వరకు కూడా గ్రౌండ్ గట్టిగా ప్రిపేర్ చేసుకున్నప్పుడే నువ్వు ఒక లీడర్ని ఎమర్జ్ చేయడం ఈజీ. కానీ ఆ లీడర్ని ఎమర్జ్ చేసిన తర్వాత కింద గ్రౌండ్ లేకపోతే చాలా కష్టం, అది చాలా డేంజర్ అవుతుంది. ఇప్పుడు pawan Kalyan గారి ఫేస్ మీదనే నడవాలి అని అనుకుంటే అది ఎప్పుడు కూడా సక్సెస్ చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే సంస్థాగతంగా బలపడితే నీకు మొత్తం కూడా అన్ని దాని మీద గ్రిప్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎందుకు గ్రిప్ వస్తుంది, వాళ్ళు సంస్థాగతంగా బలపడతారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళ మనుషులను పెట్టే కార్యక్రమం ఉంటుంది, ఏది ఆల్ పొజిషన్స్. అందుకే వాళ్ళకి ఆ స్ట్రెంత్ అని ఉంది, ఏది మొత్తం వ్యవస్థల మీద కానీ మొత్తం అన్ని దాని మీద కూడా. అదే ఇప్పుడు జనసేనకి వైసీపీకి అంత స్ట్రెంత్ అని ఎందుకు లేదు అంటే కొంత వైసీపీకి బెటర్, ఇప్పుడిప్పుడే మన అధికారం చూసింది కాబట్టి కొంచెం కొంచెం స్ట్రెంత్ అని వచ్చింది. ఇంకొక టర్మ్ ఉండుంటే ఆ స్ట్రెంత్ ఇంకొంచెం పెరిగేది, కానీ అధికారం లేకపోయింది. ఇప్పుడు janasena కూడా అట్లాంటి స్ట్రెంత్ను పెంచుకోవాలి అంటే బూత్ కమిటీస్ ఫామ్ కావాలి. ఫామ్ అయ్యి కూడా మనం ఏంటంటే మానిటరింగ్ వ్యవస్థ అనేది కంపల్సరీ ఉండాలి అంటే, ఎందుకు అంటే మనం మానిటరింగ్ చేయలేకపోయినాం అనుకోండి ఆ వ్యవస్థల్లో కరెక్ట్ కాదు, ఏకంగా ఉండరు కదా ఎప్పుడు బూత్ కమిటీస్. దాన్ని ఎప్పుడు కూడా మనం దాన్ని పూర్తిగా వాళ్ళతో మాట్లాడడమా, అసలు లోకల్ నాయకులతో మాట్లాడించడమా అనేది మనకు కంపల్సరీ మానిటరింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకు అంటే వాళ్ళతో ఎక్కువ మాట్లాడితేనే వాళ్ళు కూడా మనకు పనిచేసే అవకాశం ఉంటుంది. నా అభిప్రాయం వచ్చేసి ఒక్కొక్కసారి ఏమైద్ది, బూత్ కమిటీస్లో నువ్వు కరెక్ట్ చేయకపోయినా కానీ ఓడిపోయే అవకాశం ఉంటుంది. గట్టి టైట్ ఫైట్ ఉన్నప్పుడు ఈ బూత్ కమిటీస్ ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు 2000 3000 ఓట్లు అనుకో, ఆ బూత్ కమిటీస్ వల్ల చేంజ్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ బూత్ కమిటీస్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి. అంటే గెలవడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఇది ఒక్క ఫ్యాక్టర్ అనేది ఉండదు. కానీ బూత్ కమిటీస్ ఉంటే వ్యవస్థీకృతంగా పార్టీ డెవలప్ అయినట్టుగా కనిపిస్తుంది. అంటే వ్యవస్థీకృత అంటే కింద నుంచి పై వరకు ఒక వర్డ్ మీద వెళ్తున్నట్టుగా ఉంటుంది. అదే నువ్వు లేకపోయినావు అనుకో, ప్రతి ఒక్కడు ఓడొకడే ఒక్కొక్క మాట అంటూ ఉంటాడు, అట్లుంటుంది. అంటే అందుకు బూత్ కమిటీస్ అనేది చాలా ఇంపార్టెంట్, దీన్ని దృష్టి పెట్టడం మంచి విషయం. ఇంకోటి ఏంటంటే చాలా వరకు నాయకులు ఉంటారు, చాలామంది ఆస్పిరెంట్స్ అనేది ఉంటారు. ఎందుకంటే janasena అనవసరంగా ఎక్కువగా హోప్స్ ఇచ్చేసారు ఎవరైతే నాయకులకి, అది pawan Kalyan గారు ఎక్కువ ఇవ్వడం అనేది జరిగింది. అది డేంజర్. అది ఎప్పుడైనా కానీ రాజకీయాల్లో ఎక్కువ హోప్స్ ఇవ్వకూడదు. ఆ హోప్స్ని ఎక్కువ ఇచ్చిన తర్వాత చేయకపోతే కష్టమవుతుంది. ఇప్పుడు అదే pawan Kalyan గారిని అందరూ ప్రశ్నిస్తారు, అవి జరిగే అవకాశాలన్నీ ఎక్కువగా ఉంటాయి. రాజకీయాలు అంటే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు కాబట్టి pawan Kalyan గారు అవన్నీ కూడా కామన్ గా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, అతిగా మాట్లాడొద్దు. ఎందుకంటే అతిగా మాట్లాడినా కానీ దాంట్లో పాయింట్ టు పాయింట్ మనం అవి నెక్స్ట్ మనల్ని కూడా అడుగుతారు అలాంటి పాయింట్లే. అవి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఇంకా ఉంది. ఎందుకు అంటే చాలా వేక్ స్టేట్మెంట్స్ చేస్తున్నారు, అవి చాలా డేంజర్. ఎందుకంటే రెడ్ సిగ్నల్ అవి. ఎందుకంటే ఏవైతే వేక్ స్టేట్మెంట్ చేస్తామో దాన్ని మనం ప్రైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అవే పట్టుకుంటారు. ఎందుకంటే రాజకీయాలు అంటే అవే. రాజకీయాల్లో వ్యవస్థ ఎవరిని వదిలిపెట్టరు. ఇప్పుడు ఒక వ్యవస్థ ఒకరికి పనిచేసింది అనుకో, ఇంకోసారి వాళ్ళకి పనిచేస్తుంది, అధికారం చేంజ్ అయినప్పుడు. ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంటంటే కరప్షన్ని ఆపినప్పుడే మనం డెవలప్ చేయడానికి ఒక ఇప్పుడు ఎర్రచందనమైన ఏదైనా కానీ ధైర్యం ఉండాలి ఫస్ట్. గట్టిగా పోరాడే ఎవడొచ్చినా మనకు సంబంధం లేదని ఒక తెగించి నిలబడినోడే రాజకీయాల్లో ఏదైనా మార్చగలడు. డైలాగులు వేసుకుంటే ఉండదు. అది మాత్రం pawan Kalyan గారు గుర్తుపెట్టుకోమని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం తెగించి ఉండాలి, ఎవరు చెప్పినా మనం వినాల్సిన అవసరం లేదు. మనం ఎవరి కింద బానిసలం కాదు ఫస్ట్ అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రెడ్ శాండిల్ ఉంది, నువ్వు పట్టుకోవాలనుకుంటున్నావు, మనం గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే నువ్వు కొంచెం మనం మారుతావు. అంత మాత్రం నేను చెప్పను, వ్యవస్థ అంతా మారదు ఎప్పుడు. ఎందుకు అంటే మన డిఎన్ఏలోనే కరప్షన్ అనేది ఉంది ఫస్ట్. మన వ్యవస్థలో కరప్షన్ అనేది ఉంది, నాయకుల్లో కరప్షన్ అనేది ఉంది. ఆ కరప్షన్ని మార్చాలి అంటే అది ఒక ఎవరి వల్ల, ఒక్కరి వల్ల, ఇద్దరు వల్ల అవ్వదు. ఆ వ్యవస్థ ఎట్లుంటుంది అంటే చాలా డేంజర్ వ్యవస్థతో మనం దానికి ఎగనెస్ట్కి వెళ్ళినా కానీ మనం డేంజర్ అయ్యే అవకాశం ఉంది. డేంజర్ వ్యవస్థ ఇది. అలాంటి వ్యవస్థల్లో మార్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు నా అభిప్రాయం. ఎందుకు అంటే తన ఆల్టర్నేట్ వ్యవస్థను తీసుకుని వచ్చారు, వీళ్ళతో కాదని చెప్పి. దాన్ని మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం ఉన్న వ్యక్తే, ఎవరు ఏమనుకుని నేనేమి అనుకోను కానీ, ఎందుకంటే ఆ ధైర్యం వల్లనే చాలా వ్యవస్థలను మార్చడం. అంటే నేను మొన్ననో ఎప్పుడో చూశాను నాగబాబు గారికి చాలా వేక్ స్టేట్మెంట్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. తన ఇంటర్వ్యూ నేను చూశాను, తనకి అవగాహన లేని స్టేట్మెంట్స్ అనేది ఎక్కువ ఇచ్చాడని నాకు అనిపించింది. జ్యుడిషియర్ గురించి మాట్లాడడం అనేది జరిగింది. జ్యుడిషియర్లో ఎక్కువ మంది స్టాఫ్ ఉండడం వల్ల దాని కేసు సాల్వ్ కావండి. ఫస్ట్ థింగ్ నేను చెప్పేది ఆయన అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే జ్యుడిషియల్ వ్యవస్థలో ఫస్ట్ ఎందుకు సాల్వ్ కావట్లేదు అంటే ఆరోపణలు అటు ఆరోపణలు ఇటు ఆరోపణలు అనేది బలంగా పెట్టినప్పుడు జడ్జిమెంట్ అనేది ఎంబడే ఇవ్వరు జనరల్గా అయితే. అది ఫస్ట్ ఆయన తెలుసుకోవాలి. ఎందుకు అంటే అది ఎట్లా తొందరగా తెలుస్తుంది, రోజుకి లక్షల కేసులు ఉన్నా కానీ ఆర్బిట్రేషన్ అనేది ఒకటి ఉంటుంది. ఆర్బిట్రేషన్ అంటే ఏదైతే కేసులని ఎక్కువ కేసులు ఉన్నాయని ఆర్బిట్రేషన్ అనేది పెట్టినారు. అంటే తొందరగా సాల్వ్ చేయడానికి పెట్టినది వ్యవస్థని ఆర్బిట్రేషన్ వ్యవస్థ. ఆ వ్యవస్థ ఉన్నా కానీ సాల్వ్ కావట్లేదు అంటే ఏంటిది, చాలామంది టెక్నికల్ పాయింట్స్ వాడతారు, చాలామంది తప్పుడు కేసులు వేస్తారు, దాంట్లో వాళ్ళు కావాలని ఇరికిచ్చారని తప్పుడు కేసులు వేస్తారు. ఇవన్నీ ఉంటాయి జ్యుడిషియల్ వ్యవస్థలో. అది నాగబాబు గారు తెలుసుకోవాలి, చాలా నాలెడ్జ్ ఇంకా గెయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చూసినప్పుడు చాలా వరకు నాకు తెలిసినంత వరకు అయితే తనకు అంత నాలెడ్జ్ లేదని నాకు అనిపించింది రాజకీయాల మీదనే, నాకు క్లియర్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆయన మొత్తం కూడా చూసిన ఆ జ్యుడిషియల్ వ్యవస్థలో ఆయన చెప్పింది ఒక పాయింట్ కరెక్ట్. ఎక్కువ మంది ఉండడం వల్ల ఇంకేమైపోద్ది అంటే దాంట్లో ఎంతవరకు ఎఫర్ట్ చేస్తున్నారని ముఖ్యం, ఎంతమంది ఉన్నాడని ముఖ్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక కేసు తీసుకుంటారండి, ఆ కేసు తేలే అవకాశం ఉంటుంది జనరల్గా, తెలియదు. మళ్ళీ వాడు రిటర్న్ కేసులు వేస్తాడు ఎక్కువ. ఎందుకు దీంట్లో చాలా రాజకీయ కేసెస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ఒక రోజుల్లో రెండు రోజుల్లో తేలేవి ఏమి ఉండవు అవన్నీ. అది మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన అవసరం. అంటే ఎక్కువ సిబ్బంది పెంచడం కిందికి ఏమైపోద్ది అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, ఎక్స్పెన్సెస్ ఎక్కువైపోయే కిందికి చాలా డేంజరస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఆర్థిక వ్యవస్థ అనేది లేకుండా అయింది ఇప్పుడు ప్రస్తుతం అయితే. ఏదైతే అన్ని రాష్ట్రాలు కూడా, ఎందుకంటే అప్పులు ఎక్కువ తేవడం వల్ల మన సంక్షేమం ఎక్కువ ఇచ్చారు. కానీ నిజం చెప్పాలంటే సంక్షేమం అనేది ఇవ్వడం గ్రేట్. ఎందుకంటే ఇప్పుడు జపాన్ దేశం ఉందండి, జపాన్లో ఆర్థిక సంక్షేమం వస్తుంది. They are giving the money to the people, కొన్ని డబ్బులు అనేది ఇస్తారు. ఎందుకంటే రొటేషనల్ జరగాలి ఎప్పుడైనా కానీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ప్రజల్లో జిఎస్టీ రేట్స్ అనేవి తగ్గుతున్నాయి, జిఎస్టీ వాల్యూస్ అనేవి తగ్గుతున్నాయి. ఎందుకు జిఎస్టీ అనేది ఎందుకు తగ్గుతుంది అంటే రొటేషన్ జరగట్లేదు, కరప్షన్ చేస్తున్నారు. కరప్షన్ చేసినప్పుడు నీకు రొటేషన్ జరగదు, ఆర్థిక వ్యవస్థ జరగదు. అదంతా అది జరగకపోయినప్పుడు ఏమైపోతుంది, నీకు డబ్బులు అనేది ప్రజల దగ్గర ఉండదు. అలాంటిది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదన్నీ కూడా ఇంకా చాలా నేర్చుకోవాల్సిన అవసరం అనేది నాగబాబు గారు ఉన్నారు. చాలా చాలా వేక్ స్టేట్మెంట్స్ అవన్నీ. ఎందుకు అంటే నిజంగా చెప్పాలంటే ఆయనకు అంతగా నాలెడ్జ్ లేదని నాకు అనిపించింది ఆయన మొత్తం చూసిన తర్వాత. నేను ఇంకొకటి కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే డిస్ట్రక్షన్, అది రాజకీయంగా అని ఉండొచ్చు, కానీ తను చేసిన వ్యవస్థల్లో ఇంకొకటి చేయలేదు నాకు తెలిసినంత వరకు. 75 ఏళ్ళ పైచిలుకైనా అయితే కాన్స్టిట్యూషన్ వచ్చిన తర్వాత, మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇలా చేంజ్ చేయాలనే ఆలోచన విధానం అనేది ఎవరూ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఏదో పెద్ద అది చేసినా ఇది చేసినా అని ఏదో మీడియాలలో చెప్పుకుంటారు అంతే. ఆయన చేసింది ఏం లేదు ప్రజలకి. ఆయన అనుకుంటున్నాడు అంతే, అనుకోవడం వేరు చేయడం వేరు. ఆయన ఒక మేనేజర్, ఆయన ఒక పొలిటికల్ మేనేజర్, not administration. ఆయన అంటే అందరూ అడ్మినిస్ట్రేషన్ అంటారు, ఆయన ఏం చేసింది ఏం లేదు ప్రజలకి అంటే ఆయన అనుకోవచ్చు. కానీ నిజంగా ఆయన చేసింది ఏంటిది అనేది ఆ మీడియాని అడ్డం పెట్టుకొని చేయడం చేసింది తప్ప ఆయన చేసిందంటే ఏమీ లేదు ప్రజలు. ఇంకోటి ఏదో విజన్ గురించి మాట్లాడుతుంది నాగబాబు గారు. విజన్ అనేది ఏముంటుంది? విజన్ అనేది 20 ఏళ్ళ తర్వాత విజన్ అనేది ఓడికి తెలుస్తుంది. విజన్ అనేది ఒక అనాలిసిస్ మాత్రం నా దృష్టిలో. ఎందుకంటే అనాలిసిస్ చేసుకోవడానికి ఆ విజన్ పెడతారు. అసలు విజన్ అంటే ఏముంటుంది? జనరల్ విజన్ అంటే ఏంటో చెప్పనా? ఇప్పుడు ఒక వ్యవస్థ ఉంది, ఒక వ్యవస్థలో ఏదైతే అప్డేట్ చేయడానికి ఆ వ్యవస్థ ఉండాలి. ఇప్పుడు రెవెన్యూ ఉంది, రెవెన్యూలో మనం అప్డేట్ చేసినప్పుడే విజన్. ఇప్పుడు ఏ వ్యవస్థ అయినా కానీ, అది లాయర్ వ్యవస్థ అయినా కానీ, ఏ వ్యవస్థలో కానీ నువ్వు సంస్కరణలు తీసుకొచ్చి అది ప్రజలకి అందుబాటు తీసుకురావాలి. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ వల్ల ప్రజలకి అది అందుబాటులోకి వచ్చింది, దాన్ని విజన్. ఇది ఏదో 2047 అదొక విజను, ఇవన్నీ విజన్ అనేది ఒక అనాలిసిస్ చేసుకోవడానికి మనకు వస్తాయి. కానీ ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు విజన్స్ చాలా ఇచ్చారు. ఆ విజన్స్లో ఏమైనా జరిగినాయా? ఇప్పుడు అదేదో చెప్తున్నారు, అవన్నీ జరిగే విజన్సా? అవన్నీ ఎట్లుంటాయంటే కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. అవన్నీ కూడా జనరల్ ప్రాసెస్. ఇప్పుడు ఏదైనా టెక్నాలజీ పెరిగే కిందికి ఆటోమేటిక్ ఇంప్లిమెంటేషన్ అనేది క్విక్గా జరగాలి.
మన గవర్నమెంట్స్లో అంత ఇంప్లిమెంటేషన్ అనేది క్విక్ కూడా జరగదు. ఇంకోటి ఏంటంటే టెక్నాలజీతో ఎట్లా చేయాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అధికారులకు కూడా అంత అవగాహన ఉండదు ఫస్ట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను ఒకటి. ప్రవీణ్ ప్రకాష్ మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది. చాలా ఆనెస్ట్ ఆఫీసర్ ఆయన. ఆయన చెప్పిన దాంట్లో ఏమన్నాడంటే, ఆయన చెప్పిన దాంట్లో చాలా బాధగా అనిపించింది. ఆయన నిజాయితీ ఉండడం కూడా తప్పు అయిపోయింది. ఏంటంటే ఈ టీచర్స్ ఉన్నారు కదా, టీచర్స్ని ఫోటో తీసి మీరు వచ్చారా లేదా అని పెట్టండి, అలాగే మొత్తం కూడా సిస్టమేటిక్గా చేయండి అని చెప్పినందుకు తను ఇప్పుడు దొంగ అయిపోయాను. అంటే తన మీద ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు కొంతమంది, అది కరెక్ట్ పద్ధతి కాదు. అంటే నేను అంటుంది ఏంటంటే చాలా వరకు నాకు తెలిసినంత వరకు అయితే విజన్స్ అనేది ఏముండదు. ఇప్పుడు నువ్వు 20 ఏళ్ళ తర్వాత ఇదే టెక్నాలజీ ఉంటుందా అండి? ఎక్కడన్నా ఉండదు. అదొక ఆటోమేటిక్గా ఎవాల్వ్ అవుతుంటుంది. ఎందుకు ఎవాల్వ్ అవుతుంటుంది? ఇప్పుడు ఏఐ టూల్స్ వచ్చినాయి, ఇంకా ఎక్కువ ఏఐ టూల్స్ వస్తాయి. మనం ఏది ఎక్కువగా ఇంకా ఇయర్స్ చేంజ్ అయిపోయింది. ఎందుకు అంటే ఆటోమేటిక్ ఎవల్యూషన్ అయితే అనేది జరుగుతుంటాయి మన వ్యవస్థలో. అది జనరల్గా జరిగే ఒక ప్రాసెస్, అది విజన్ కాదు. విజన్ అంటే ఏంది? ఇప్పుడు నువ్వు ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థని మొత్తం చేంజ్ చేసి ఒక దారిలోకి తీసుకొచ్చడం విజన్. అలాంటి విజన్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు నా దృష్టిలో. అంటే చాలా మంది అది విజన్ అంటే ఏందో అనుకుంటున్నారు కానీ ఇది విజన్. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసినది మాట్లాడడం అనేది జరిగింది. నాగబాబు గారు ఏదైతే అడవుల గురించి ఏదో మాట్లాడడం అనేది, అడవుల గురించి ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏదో వైసీపీ అంటే అది చేసిందంటే ఇది చేసిందని అనేది కొన్ని మాట్లాడడం అనేది జరిగింది. నా దృష్టిలో నేను చెప్తున్నాను, ఏ ప్రభుత్వం ఉన్నా కొట్టేయడం అనేది జరుగుతుంది. ఏది చెట్ల అది జనరల్గా జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అనేది ఏం చేయట్లేదు, ఆయనకు తెలియదు కాబట్టి ఆయన ఏదో మాట్లాడుతుండొచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కరెక్ట్ చేసుకోమని చెప్తున్నా. ఎందుకంటే చాలా మంది చూస్తారు కాబట్టి మనం ఏం మాట్లాడుతున్నాం, కొంతమంది ఏమనుకుంటారు ఈయనకి ఏం నాలెడ్జ్ లేదనుకుంటారు, అలాంటి మాటలు మాట్లాడుతారు. సార్ అర్థం చేసుకోవాలి. ఎందుకు అంటే ఇవన్నీ కూడా జనరల్గా జరుగుతాయి. చాలా వరకు ఏముంటుంది, రెవెన్యూ వాళ్ళకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి చాలా డిస్ప్యూట్స్ జరుగుతుంటాయి. ఎందుకు అంటే అక్కడ కొంతమందికి ఏంటంటే రెవెన్యూ ల్యాండ్స్ ఏమో కొన్ని ఫారెస్ట్ అవి ఏందో కూడా కనుక్కోనీకి వాళ్ళకి ఓపిక ఉండదు ఫస్ట్ థింగ్. అది అట్లా జరిగి ఉండొచ్చు ఒకటి. ఇంకోటి ఏందో పొల్యూషన్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే చాలా ప్రాసెస్ ఉంటాయి. కొంతమంది ఏమో అధికారులు గ్రౌండ్లో సపోర్ట్ చేయరు, ఇవన్నీ ఉంటాయి. రెవెన్యూ అవన్నీలో కూడా ఈ ఫారెస్ట్ ల్యాండ్లు ఇవన్నిట్లో కూడా చాలా ఇష్యూస్ జరిగే అవకాశం ఉంటాయి. చాలా టెక్నికల్ ఎర్రర్స్ చాలా ఉంటాయి. అవన్నిటిని మనము ఒక ప్రభుత్వాల వల్ల కావు, అదొక అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్స్. అది ఏదో వైసీపీ చేసింది, వీడు చేశాడు, వాడు చేశాడు అని అంటే వాడు చేశాడు కాబట్టి నీకు ఇచ్చాడు, నువ్వు మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏమన్నా ఏదైనా కొత్తది ఏమన్నా తీసుకొని వచ్చావు, అన్నీ కూడా పిచ్చి మాటలు. ఫస్ట్ థింగ్ అయితే ఆయన అది తెలుసుకోవాలి. అంటే నాలెడ్జ్ లేకపోవడం, అది అంటే గ్రిప్ లేకపోవడం. ఇంకోటి ఏదో మాట్లాడారు, ఏం మాట్లాడారంటే వైసీపీ అంటే అది ఇది మెడికల్ కాలేజ్ చర్చి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి ఫస్ట్ టైం ఎలక్ట్ అయింది కాబట్టి ఆయనకి తెలియకపోవచ్చు. ఆయన ఎప్పుడు కూడా ఈ కౌన్సిల్ కానీ అసెంబ్లీ ఎన్నికలు కానీ ఇది ఉంటాయి కదా, అది సమావేశాలకు వెళ్ళి ఉండకపోవచ్చు. ఆయనకి ఏంటంటే ఎవడైనా చేస్తాడు. ఇప్పుడు కాదు, వాళ్ళ అధికారం లేనప్పుడు వాళ్ళైనా మాట్లాడిచ్చారా? టీడీపీ వాళ్ళు ఏమైనా కౌన్సిల్లో మాట్లాడిపించారా? ఇవన్నీ జరగవు, వెళ్ళిపోయారు చాలామంది. ఇవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు చేస్తారు. ఇవన్నీ కూడా కామన్ విషయాలు. ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా నిరసనలు, ఈ విమర్శలు, ప్రతి విమర్శ, తొక్కేయడము, కుట్రలు చేసుకోవడము, ఇవన్నీ రాజకీయాల్లో కామన్. రౌడీ అని ముద్రలేయడము, ఏమి చేయకపోయినా రాజకీయ కేసులు పెట్టడము, కేసులు పెట్టించి టార్చర్ పెట్టేయడము, ఇవన్నీ కూడా రాజకీయాల్లో సహజమైన విషయాలు. ఇవన్నీ దానికి ఏదో పెద్ద ఏదో జరిగిపోయినట్టు వ్యవస్థని మార్చాలి అనుకున్న pawan Kalyan గారు వ్యవస్థని ఎంతవరకు మార్చారో ఆయన్ని అర్థం చేసుకో, ఆయన ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే నిజంగా వ్యవస్థ మారిందా? వ్యవస్థ అయితే మారలేదు, ఇంకా అరాచకమే జరిగింది. కూటమి ప్రభుత్వం వస్తే ఎప్పుడో ఒక మాట అంటారు pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు, 30 ఏళ్ళు వెనకకు పోయింది అని ఒక వర్డ్ మాట్లాడారు. ఇప్పుడు 30 ఏళ్ళు వెనకకే పోయింది యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకు అంటే అరాచకం. రేపు ఎవరైనా ఊరుకుంటారా? ఎప్పుడైనా రాజకీయాల్లో ఇట్లా వెండేటా పాలిటిక్స్, పిచ్చి మాటలు ఇవి మాట్లాడతాడు pawan Kalyan గారు. వెండేటా పాలిటిక్స్ అంటే ఇప్పుడు మీరు చేసింది కూడా వెండేటా పాలిటిక్స్ కిందకి వస్తుంది కదా అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వెండేటా పాలిటిక్స్ కాదు అవన్నీ. ఎందుకంటే రాజకీయాల్లో నువ్వు ఇప్పుడు కార్యకర్తలు ఏమంటారంటే, అన్న వాడు మనం అధికారంలో ఉన్నప్పుడు మనల్ని హింసించాడన్నా, నువ్వు ఇప్పుడు ఈరోజు వదిలేద్దామని చెప్తే వాడున్నప్పుడు మేము బాధపడాల్సి వస్తుంది, మనం ఉన్నప్పుడు మనమే బాధపడాల్సి వస్తే నేను ఎందుకు ఉండాలన్నా అంటాడు. ఇవన్నీ రాజకీయాల్లో అంటే చాతగానోడు అంటారు అలాంటి మాటలు మాట్లాడు. ఇవన్నీ కూడా రాజకీయాల్లో జరగడం కామన్. ఇవి వెండేటా పాలిటిక్స్ కాదు. ఇవి ఏంటంటే ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళు అక్కడ ఆపాలి, వీళ్ళు ఆపాలి, ఇద్దరు ఆపాలంటే ఇప్పుడు ఏమైనా ఆగిపోయారా? ఇప్పుడు ఏమైనా రెడ్ బుక్ పాలన పెట్టుకొని దాడులు చేయట్లేదా? కేసులు పెట్టట్లేదా? రేపు వాళ్ళు పెడతారు. ఇవన్నీ కూడా అప్పుడు జరిగినవి ఇవే, ఇప్పుడు జరిగేవి కూడా అవే. అప్పుడు ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం జరిగిపోయింది అని కాదు. అప్పుడు తక్కువ జరిగితే ఇప్పుడు ఇంకొంచెం డోస్ పెరిగింది, అంత ప్రాక్టీస్ సెషన్ జరుగుతుంది. నేను చాలాసార్లు కూడా చెప్పుంటా, వైసీపీకి ఇప్పుడు కేసులన్నీ కూడా ప్రాక్టీస్ సెషన్. కేసుల మీద కేసులు ఎట్లా పెట్టాలి, ఎట్లా ఇరికియాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తారు వైసీపీకి. దీన్ని ప్రాక్టీస్ సెషన్ అంటారు దీన్ని. ఎందుకంటే ఫస్ట్ గ్రౌండ్లో రాకముందు ప్రాక్టీస్ చేస్తారు, చేసుకొని వీళ్ళు కూడా అదే చేస్తారు రేపు. ఇవన్నీ కూడా కామన్గా జరిగే ఒక ప్రక్రియ రాజకీయాల్లో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉండక ఎవడు వీడు మంచోడు ఉండాలి, వాడు మంచోడు ఉండాలి అంటే మనం చేయకుండా ఉండాలి, మనం నిజాయితీగా ఉండాలి. మనం నిజాయితీ లేకుండా వేరే వాళ్ళకి నీతులు చెప్పడం అంటే చాలా ఈజీ. ఎవడని చెప్తా నీతులు, నేను అది చేస్తా ఇది చేస్తా నీతులు చెప్పడం నేను చెప్పాను చేయం. ఎందుకంటే ఆ సిచ్యువేషన్స్ అట్లా ఉంటాయి కాబట్టి అన్నీ అర్థం చేసుకోవాలి రాజకీయాలు. ఇవన్నీ కూడా మనం మార్చాలి అంటే మనం తెగించి ఉండాలి, ఎవరికి భయపడద్దు. దేనికన్నా తెగించి ఉన్నప్పుడే నువ్వు మార్చగలవు. అది కూడా పూర్తిగా అధికారం ఉన్నప్పుడే మార్చగలవు, సొంతంగా అధికారం ఉన్నప్పుడే మార్చగలవు. నువ్వు ఇట్లా అలయన్స్ పార్ట్నర్స్ ఉంటే నువ్వు బాధపడాల్సి వస్తుంది, వాళ్ళు మంచిగానే ఉంటారు, వాళ్ళు సంపాదించుకుంటారు డబ్బులు, నువ్వు కూడా ఆ టర్న్ అయిపోవాల్సి వస్తుంది. అంత అంతకు మించి ఏముండదు. ఇవన్నీ కూడా కామన్ విషయాలు. pawan Kalyan గారు ఆల్రెడీ టర్న్ అయిపోయారు. అసలు లాస్ట్ టైం ఆయన జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నారు, తర్వాత ఇప్పుడు డబుల్ బీటెక్ పాలిటిక్స్కి వచ్చేసినారు, రేపు ఇంకొక స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా ఒక జనరల్ ప్రాసెస్గా నేను చూస్తున్నాను తప్ప పెద్ద విషయాలు కావు ఇవన్నీ కూడా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే, ఇన్ని విషయాలు ఎందుకు డిస్కస్ చేస్తున్నాను అంటే తెలవాలి కాబట్టి బేసికల్. ఎందుకంటే ఏదో ఉట్టిగానే మాట్లాడినట్టు కాకుండా అవన్నీ కూడా తెలవాలి. ఈ వ్యవస్థలు మనం చెప్పినట్టు చేయరు, మనం చెప్పినా చేయరు ఫస్ట్. అది మనం అర్థం చేసుకోవాలి. దానికి ఆల్టర్నేటివ్ వ్యవస్థను మనం కాపాడినప్పుడే కొంచెం ఏదో ఒకటి డెవలప్ చేయగలం. ఇదండి నా ఇన్ఫర్మేషన్. కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను కొత్త వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.